Pawan కళ్యాణ్ వేస్తున్న తప్పటడుగులు ఈసారైనా అసెంబ్లీలోకి అడుగు పెట్టేలాగా కీలక అడుగులు వేయగలుగుతారా లేదా? ఇప్పుడు ఇదే చర్చ. Pawan కళ్యాణ్ గారు వేస్తున్న తప్పటడుగులు ఏంటి అంటే, ఇప్పటివరకు వేసినవి ఆయన తనను తాను తగ్గించుకొని మాట్లాడడం, తనకు గెలిచే సత్తా లేదు అంటూ ఒక రకంగా జన సైనికులకు ఒక రకంగా బూస్ట్ ఇవ్వాల్సిన సమయంలో డీమోరలైజ్ చేయడం వాళ్ళని. చాలామంది ఈ ఈ మాటల మీద కాస్తంత నిరాశ వ్యక్తం చేస్తున్నారు. కాకపోతే అధినాయకుడి నిర్ణయం శిరసా వహిస్తారు కాబట్టి, నిబద్ధతతో ఉంటారు కాబట్టి జన సైనికులు అంటే వాళ్ళు ఏం మాట్లాడలేకపోతున్నారు, మనసులో కుమిలిపోతున్నారు. కాకపోతే ఇప్పుడు మళ్ళీ తాజాగా ఆయన చేసిన వ్యాఖ్యలు పరిశీలిస్తూ ఉంటే రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోతానని ముందే తెలుసని చెప్పడం, ఇప్పుడు తనకి అసెంబ్లీ నుంచి పోటీ చేయాలని ఉంది, పీఠాపురం నుంచి బరిలో దిగుతున్నానని చెప్పడం, అలాగే ఎంపీ స్థానం నుంచి దిగమంటున్నారు ఆలోచిస్తానని చెప్పడం, ఇవన్నీ చూస్తూ ఉంటే మళ్ళీ ఒకవేళ తప్పటడుగులు వేసేస్తారేమో అనే భయం అయితే ఇప్పుడు జన సైనికుల్లో మొదలైంది. ఎందుకంటే పార్టీ అధినాయకుడు గెలుపు పార్టీకి చాలా కీలకం. జన సైనికులకి అదే రేపొద్దున పెద్ద బూస్ట్. ఆయన కనుక అసెంబ్లీలో తన వాణి వినిపిస్తే, ఆయన టాలెంట్ అంతా అసెంబ్లీలో బయట పెడితే, ప్రజల తరపున మాట్లాడుతూ ఉంటే, ఎన్నో సమస్యలకు పరిష్కారం ఆయన చూపిస్తూ ఉంటే ఆటోమేటిక్గా ప్రజాదరణ అనేది పెరిగిపోద్ది. ఆ ప్రజాదరణ పెరిగితే రేపొద్దున ఒక బలమైన నాయకుడిగా మారతాడు. అవసరమైతే ముఖ్యమంత్రిగా అయ్యే అవకాశాలు అప్పుడు ఉంటాయి ఇండివిజువల్గా. ఆయన ఆలోచన కూడా మేబీ అదేనేమో. కాకపోతే ఆయన వేస్తున్న తప్పటడుగులే ఆయన వెనక్కి లాగేస్తున్నాయి అనేది. మరి ఈసారైనా సరైన నిర్ణయం తీసుకుంటారో లేదో చూద్దాం.